ఫ్రెండ్స్, ఎదుటి వ్యక్తిని కొన్నిసార్లు మనం తీసేసి మాట్లాడుతుంటాం, తీసి పడేసి మనం మాట్లాడుతుంటాం, గౌరవించం. కానీ ఎదుటి మనిషిని గౌరవించే సంస్కారం మనలో, నీలో, నాలో లేనప్పుడు నీ స్థాయి, నీ హోదా ఎంత గొప్పదైనా అది వ్యర్థమేనని మహా గొప్ప మేధావులు అంటారు, మహా మేధావులు అంటారు, గొప్పవారు అంటారు. కానీ ఎదుటివారిని మనము చులకన భావనగా చూడొద్దు, అలా మాట్లాడొద్దని వాళ్ళు మనకు నేర్పిస్తున్నారు. అయినా మన సంస్కారం అది కాదు, ఎదుటి వ్యక్తిని గౌరవించే సంస్కారం అంది, గౌరవించాలి అంతే.
ఏంది అట్ట చూస్తున్నావు? అబ్బాయి కూర్చోనన్నా.